హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి ఇదిగోండి, ఆల్రెడీ ఇంట్రో చూసే ఉంటారు. mamidikayathokku పెడుతున్నాను నేను. తెలంగాణ స్టైల్ మేమైతే ఎట్లా పెడతామో ఒక్కొక్క ఇంట్లో ఒక్కో పద్ధతిగా తొక్కు అనేది పెడతారండి. ఆంధ్ర సైడ్ కానీ తెలంగాణలో అయినా కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడతారు. నేను మా ఇంట్లో ఎలా పెడతానో మీకు చూపిస్తున్నాను. నచ్చితే తప్పకుండా ఒక కిలో ఒక కిలో కాయలు ముక్కల కన్నా సరే మీరు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ చూసి అప్పుడు నాకు తప్పకుండా కమెంట్ చేయండి, ఈ పచ్చడి ఎలా ఉంటుంది, ఈ తొక్కు ఎలా ఉంటుంది, టేస్ట్ అనేది నేను పెట్టే తొక్కు. దీని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఏమంటారు కొలతలు అవన్నీ కూడా ఒక కేజీ ముక్కలకు కొలతలు అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ తప్పకుండా చూడండి, ఓకేనా? ఇంక ఇవాళ అయితే ఫస్ట్ ఇదిగోండి, నేనైతే ఐదు కిలోల పల్లి నూనె తీసుకున్నాను. ఇది ప్యూర్ పల్లి నూనె, మన గానుగ నుంచి తీసుకొచ్చాను అనమాట. అప్పటికప్పుడు పట్టించుకున్న నూనె అనమాట ఇది. ఇంకా అట్లాగే ఇదిగోండి పోపు పెట్టేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు అనమాట. ఫస్ట్ ఏంటంటే పోపు పెట్టుకొని నూనె కాగబెట్టేసుకొని వేడి చేసుకొని పోపు దినుసులు వేసి పెట్టేసుకున్నాం అనుకో, అది పక్కన పెట్టుకున్నామంటే మనం ఈ అల్లం ఎల్లిగడ్డ రుబ్బుకోవడం, పొడులు అన్నీ రుబ్బు పౌడర్ చేసుకోవడం ఇవన్నీ చేసే వరకు నూనె అనేది చల్లబడుతుంది అనమాట. మొత్తం చల్లగా అయిన తర్వాతనే మనం తొక్కు అనేది కలపాలి. వేడి నూనెలో అస్సలు కలపొద్దు అనమాట. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ ఆ నూనె అనేది ఇట్లా కాగబెట్టి పక్కకు పెట్టేస్తాను అనమాట. పోపు వేసి పక్కకు పెట్టేస్తాను. చాలామంది ఆంధ్ర సైడ్ కూడా అసలు పచ్చి నూనె పోస్తారు, ఎవరింటి పద్ధతి వాళ్ళదనమాట. ఇది మా స్టైల్. ఇప్పుడు మా మా తెలంగాణ స్టైలు మ్యాక్సిమం తెలంగాణలో allam thokku అయితే ఇట్లాగే పెడతారు మ్యాక్సిమము. నేను దీని కొలతలు మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా నాకు చాలా పెడుతున్నాను కాబట్టి చెప్పుకుంటూ చేయడం వీలవుతుందో లేదో అనేసి నేనైతే కొలతలు మీకు కిలో ముక్కలు డిస్క్రిప్షన్లో పర్ఫెక్ట్ కొలత ఇస్తాను. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఇదైతే నూనె కాగబెడదాము. ఇదిగోండి ఒక స్టీల్ బగోనే తీసుకొని ఫస్ట్ బగోనే కూడా తడి లేకుండా చూసుకోవాలి. అయినా కూడా ఎంతకున్నా మంచిది అనేసి ఏం చేయాలంటే ఫస్ట్ కొంచెం సేపు ఒక టెన్ సెకండ్స్ బగోని అనేది వేడి చేసుకోవాలి. అప్పుడు వేడి అయితే ఏమన్నా చెమ్మలాగా ఉన్నా కూడా మనకు ఆ వేడికి వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి ఇంకా తర్వాత ఇదిగోండి నూనె అయితే వేస్తున్నాను నేను. పల్లి నూనె అయితే చాలా బాగుంటుంది. నువ్వుల నూనె కూడా పెడతారు, కాకపోతే నేనైతే ఎప్పుడు కూడా తొక్కు పల్లి నూనెతోనే పెడతాను. దీనివల్ల ఇంకా టేస్ట్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఆ పల్లి నూనె అనేది వాసన కూడా చాలా కమ్మగా వస్తుంది అనమాట. మామూలుగా తొక్కులు అంటేనే వేడి, ఇంకా నువ్వుల నూనె వేస్తే ఇంకా వేడి అవుతుంది. టేస్ట్ కూడా పల్లి నూనెతో ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకోసమని మేమైతే పల్లి నూనెనే వాడతాం తొక్కులకు.
కరెక్ట్గా ఐదు కిలోల పల్లి నూనె వేస్తున్నా నేను. నేను పెట్టే పచ్చడికి తొక్కుకి ఐదు కిలోల నూనె అవసరం, అందుకని డైరెక్ట్ ఐదు కిలోలు వేసిన. పెద్ద మంట పెట్టేసి ఇది నూనె బాగా వేడవ్వనివ్వాలి. వేడయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ కొద్దిగా చల్లబడిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. వెంటనే వేసుకుంటే ఏంటంటే ఆయిల్ బుస్సున వంగుతుంది, అటుగాక ఇవన్నీ కూడా మాడిపోతాయి అనమాట. పోపు దినుసులు కూడా మాడనివ్వద్దు, జీలకర్ర ఆవాలు కూడా జస్ట్ బ్రౌన్ కలర్ కావాలి మనకు అంతే. అందుకని నూనె కొంచెం వేడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాని తర్వాత కొద్దిసేపు చల్లారిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నేను అది ఎలాగో కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే నూనె వేడిగానిద్దాం.
ఇదిగోండి, నూనెను బాగా వేడి చేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంకా అది చాలా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లా జీలకర్ర ఆవాలు వేయాలన్నమాట. వెంటనే మనం వేడి కాగానే వేసామనుకోండి నూనె మొత్తం బుస్సున వంగేసి బయటకు వచ్చేస్తుంది అనమాట. ముందే ఇది పల్లి నూనె కదా, తొందరగా నురగొస్తుంది. ఇంక నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నూనె చల్లబడిన తర్వాత ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, అట్లాగే కొన్ని మెంతులు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇదొక్కటి మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా నేనైతే ఇదిగోండి గిన్నెలో నిండా నూనె పోసినా కానీ అయినా కూడా పొంగట్లేదు చూసారా. ఇది మాత్రం మీరు చూసుకోవాలన్నమాట. కొంచెము గోరువెచ్చకంటే కొద్దిగా ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు పోపు దినుసులు వేయాలి. ఆ వేడికి అవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. చాలా నూనె ఉంది కాబట్టి తొందరగా చల్లబడడం కూడా అవ్వదు, నిదానంగా చల్లబడతాయి అనమాట. అందుకే ఫస్ట్ నేను నూనె పెట్టేసి పోపు వేసి పక్కకు పెట్టేస్తాను అనమాట. పెట్టేసి ఇంకప్పుడు మనకు కావాల్సిన అన్ని పనులన్నీ వేసుకునే వరకు నూనె చల్లారుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఇదిగోండి నూనె చల్లారుతుంది, పక్కకు స్టాండ్ పైన పెట్టేసిన. అట్లాగే ఇక్కడ జీలకర్ర వేయించుతున్నాను. జీలకర్ర వేయించిన జీలకర్ర, అట్లాగే మెంతులు అనమాట. జీలకర్ర మెంతుల పొడి కోసము. ఆవాలైతే మేము వేయించమండి, మా తెలంగాణలో ఆవాలైతే వేయించము, అలాగే డైరెక్ట్గా వేస్తారనమాట. కొంచెం ఎండకు పెట్టుకున్న వేడిగా అయితే కదా అట్లా అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి అవి వేయించి పక్కకు పెట్టాను, అవి చల్లారే వరకు అని. ఇదిగోండి ఇక్కడ మామిడికాయలు మా అమ్మాయి కడిగి అన్నీ ఆరబెడుతుంది తుడుచుకుంటూ. ఇంకా నేను అన్నీ పైన ఇట్లాగా అన్నీ తీసేస్తున్నాను అనమాట. కొంతమంది వీటితోనే పెడతారు కానీ ఇంకా నాకైతే ఇష్టం ఉండదు. నేను ఈ పైన ఇదంతా కూడా కాడ దగ్గరదంతా కూడా తీసేస్తాను అనమాట. తీసి ఇంక అన్నీ కూడా చాలాసేపు గాలికి ఆరబెట్టాలన్నమాట. ఎటువంటి మనకు వాటర్ అనేది ఉండకూడదు అనమాట. ఇంకా అందుకోసమని అట్లా ఒక క్లాత్ వేసుకొని అన్నీ అట్లా తీసి తుడిచి ఆరబెట్టేసుకున్నామంటే ఇంకా అవి మొత్తం డ్రై అవ్వాలి. అయిన తర్వాత ముక్కలు కొట్టుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. తొక్కు పెట్టేట రోజు ఇంట్లో అందరూ, ఇంకా మా వారు పిల్లలు అందరూ కూడా మనిషి ఒక చెయ్యి వేస్తారనమాట. ఏడాది మొత్తం ఉండే తొక్కు కదండి, అందరూ కలిసి చేసుకుంటే ఆ ఆనందమే వేరేగా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇదిగోండి చేస్తూ ఉంటే మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు. వీడియోలు తీసేవాళ్ళు వీడియోలు తీస్తున్నారు, హెల్ప్ చేసేవాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ పనులు చేయడం ఒక ఎత్తు అయితే, ఇవి తీయ వీడియో తీయడం కూడా ఒక ఎత్తే కదండి. ఇంకా అన్నీ మనము క్యాప్చర్ చేస్తూ ఉండాలి వీడియోలో. ఇంకా ఎల్లిపాయలు అయితే ముందే ఒలిచేసాను. ఒలిచేసి తోటకు వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చాను. ఆ వీడియో అయితే ముందు వీడియోలో అప్ అప్లోడ్ చేశాను, అందరూ తప్పకుండా వాచ్ చేయండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా ఇప్పుడైతే అల్లం తీస్తున్నాను అనమాట. అల్లం కూడా కోహీర్ అల్లము బాగా కడిగాను చూడండి, తెల్లగా అయ్యేట్టుగా. ఎంత ఘాటుగా ఉందంటే చెయ్యి ఎంత మంట మండుతుందనమాట. ఇదిగోండి పొట్టు కూడా ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన వస్తుంది, చాలా ఘాటు ఉంది. allam thokkuకు అల్లం కోహీర్ అల్లం అయితేనే ఇట్లా ఘాటుగా ఉంటే తొక్కు అనేది చాలా టేస్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఇదిగోండి మా వారైతే మామిడికాయలు కొడుతున్నారు. ఇంక ఇదైతే నాకు రాదు, ఆయనే కొడతారనమాట. ఈ కత్తిపీట కూడా కొత్తగా తీసుకున్నానండి ఈ ఏడాదే. మార్కెట్లో అయితే ఒక్క కాయ కొట్టడం కోసం ఆరు రూపాయలు తీసుకుంటున్నారండి. ఇంకా ఎందుకులే అదే ప్రైస్లో మనకు కత్తిపీట వస్తుంది, ఎప్పటికీ వాడుకోవచ్చు కదా అని ఈసారి అయితే నేను ఇలాగా కత్తిపీట తీసుకున్నాను. చాలా బాగుంది. కాకపోతే ఇంకా అది కొంచెం మగవాళ్ళు చేస్తేనే బాగుంటుంది అనమాట. మనకైతే కొద్దిగా అంత బలం పెట్టి కొట్టడం అనేది రాదు కదా. ఇంకా మా వారైతే కొడుతున్నారనమాట. ఇదిగోండి మంచిగా ఒక మామిడికాయలో ఎనిమిది ముక్కలు అవుతున్నాయి, మంచిగా వస్తున్నాయి. ఒకటి రెండో ఏమో పండినాయి అంతే, ఎక్కువ మటుకైతే అన్నీ కూడా తెల్లగా మంచిగా వచ్చినాయి ముక్కలు. ఇంకా ఇదిగోండి అన్నీ క్లాత్లో ఆరబెట్టాం కదా ఇందాక, ఇంకా అన్నీ తీసి జబ్బలో వేసి ఇక్కడ పెట్టుకొని ఒక్కొక్కటి మా వారు కొడుతున్నారనమాట. ఇంకా మా వారు అక్కడ ముక్కలు కొడుతుంటే నేను ఇక్కడ ముక్కలకు లోపల ఇట్లా పేపర్ లాగా వస్తుంది కదండి టెంకకి, అది తీసేసుకుంటే ఏంటంటే మనకు తొక్కు చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసమని ఇదిగో నేనైతే అన్నీ తుడుచుకుంటూ ముక్కలను అలాగే ఆ పేపర్ లాగా వచ్చేది కూడా అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇదిగోండి కంపల్సరీగా తీసేస్తాం మేమైతే ఇట్లాగా అన్నీ కొట్టిన తర్వాత ఒకసారి మంచిగా తుడుచుకుంటూ ఇట్లాగా తీసేస్తాము. అట్లాగే ముక్కల్లో కొన్ని జీడి ముక్కలు కూడా కలుపుతామన్నమాట. మనకు తొక్కు చాలా రోజులు స్టాక్ ఉండాలంటే మామిడికాయ లోపల వచ్చే జీడి ముక్కలు కూడా కొన్ని ఒక పిడికెడన్నైనా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ గ్రైండ్ చేస్తున్నాను. allam thokkuకి అల్లం కొద్దిగా ఎక్కువగా ఉండాలి, ఎల్లిపాయలు కొద్దిగా తక్కువ ఉండాలి. అట్లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇంకెట్లయినా మామిడికాయ తొక్కుకి ఎల్లిపాయలు కూడా వేస్తాం కదా మధ్య మధ్యలో, బాగుంటాయి కదా తింటూ ఉంటే ఎల్లిపాయలు కూడా. ఇంకా ఎల్లిపాయలు వేస్తాం కదా, ఎట్లయినా ఎల్లిపాయలు తీసి పక్కకు పెట్టిన అనమాట ఒక బుట్టలో కొన్ని. అల్లం ఎక్కువగా ఎల్లిపాయలు తక్కువగా ఉండేట్టుగా చూసుకొని ఇలాగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ కూడా మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇట్లాగా బరక బరకగా చేసుకుంటే ఏంటంటే మనకు గ్రేవీ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి మొత్తం ఇక్కడ ఇంకా హాల్లోనే టీపై మీదనే మిక్సీ పెట్టుకొని కూర్చొని చేస్తున్నాను అనమాట. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇదిగోండి పొడులు కూడా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. పొడులు కూడా కొట్టంగానే వెంటనే కలపొద్దు, కొంచెం చల్లారాలి. ఆ మిక్సీ జార్కి మనం పట్టేటప్పుడు వేడికి పొడులు కూడా వేడవుతాయి కదా, అన్నీ ఇంకా ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇంకా నేనైతే అన్నీ కూడా కొలతతోనే తీస్తాను అనమాట. ఒక కిలో మామిడికాయ ముక్కలకు ఎంత కొలతనో నేను మీకు డిస్క్రిప్షన్లో చూ పెడతానండి. అందరూ తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి, నేను అల్లం తొక్కుకి ఒక ఆరు కిలోల ముక్కలు తీసుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయి మిగిలిన ముక్కలన్నీ తుడుచుకుంటూ తీస్తుందనమాట. ఇదిగోండి ఎల్లిపాయలు అయితే కొన్ని బుట్టలో ఇలాగా తీసాను అనమాట. అల్లం ఎక్కువగా ఎల్లిపాయలు తక్కువగా ఉండాలి. అట్లాగే మనకు తొక్కులోకి కూడా ఎల్లిపాయలు కావాలి కాబట్టి ఇంకా అవి పక్కకు పెట్టాను. ఇంకా పచ్చడి జాడీకి కూడా ఇదిగోండి నూనె రాసి బొట్లు పెడుతున్నాను. మేము ముందుగానే ఫస్టే పచ్చడి జాడి ముందు రోజే కడిగి మంచిగా ఎండకు కొంచెం ఎండకు పెట్టి గాలారి పెట్టి చెమ్మ అనేది లేకుండా చూసుకొని బొట్లు పెట్టేసి కంకణం కట్టాను అనమాట. ఇంక ఇప్పుడే ఇంకా తొక్కు కలపడానికి ముందే పచ్చడి జాడీకి బొట్లు పెట్టి కంకణం కట్టేస్తున్నాను అనమాట. ఇంకా అట్లాగే అందరికీ కూడా పిల్లలకి కూడా బొట్లు పెడుతున్నాను అనమాట. ఇదైతే మా ట్రెడిషనల్. ఇలాగ అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకొని పచ్చడి కలుపుతామన్నమాట మేమైతే. ఇదిగోండి ఇంకా ఆడపిల్లలకి కూడా అందరికీ బొట్లు పెట్టేసి ఇంకా అగరబత్తి కూడా పచ్చడి కుండకి అగరబత్తి కూడా చూపిస్తామన్నమాట. ఇదిగోండి మా కన్నయ్య నాకు కూడా పెట్టు మమ్మీ అనేసి వచ్చి పక్కన నించుంటున్నాడు. ఇంకా మా మమ్మీ ఎట్లా చేస్తుందో చూడండి అన్నట్టుగా చూస్తున్నాడు. పిల్లలు కూడా ఇట్లా చిన్నప్పటి నుండే చూస్తూ పెరుగుతుంటే ఏంటంటే పెద్దగా అయిన తర్వాత వాళ్ళకు కూడా ఈ పద్ధతులన్నీ కూడా అలవాటు అయిపోతాయి అన్నమాట. పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా అలాగే చేసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇదిగోండి అగరబత్తి కూడా మేమైతే ఇట్లాగా పచ్చడి జాడీకి చూపిస్తాము. చూయించి మళ్ళీ పైన పెట్టేసి కాసేపు ఇప్పుడు పచ్చడి తొక్కు అనేది కలుపుతామన్నమాట. ఇదిగోండి ఇదైతే నా పచ్చడి జాడి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందండి పెద్ద సైజు కొని. రెండు కొన్నాను పచ్చడి జాడీలు, ఒకటేమో కారం పొడికి, ఒకటేమో తొక్కుకనమాట. ఇంకా ఇదిగోండి గ్రైండ్ చేసిన అల్లం ఎల్లిగడ్డ, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి, అలాగే కారం. కారం అయితే నేను త్రీ మ్యాంగో కారమే వేస్తాను, సాల్టు, అట్లాగే ఎల్లిపాయ ముక్కలు అనమాట. అయితే నేను ఎలాగ కలుపుతానో మీకు చూపిస్తాను. ఇంక ఈ ముక్కలు అయితే ఆరు కిలోలు తీసుకున్నానండి నేను. అల్లం తొక్కుకి ఆరు కిలోలు మామిడికాయ ముక్కలు పెడుతున్నాను. ఇంక ఇవన్నీ కూడా నేను నా పద్ధతిలో నేను ఎలాగ పెడుతున్నానో మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి ముందుగా అయితే నేను అల్లం ఎల్లిగడ్డ వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే ముక్కల్లో అన్నీ వేసి చేయొచ్చు, కాకపోతే దానికి పెద్ద టబ్బులాగా ఉండాలన్నమాట. ఇంకా మనకి ఇవన్నీ కూడా ఒకే దాంట్లో పట్టే సైజ్ అయితే నా దగ్గర ఏమీ లేదనేసి ఆ తెల్ల భగంలలో నాకు కలపడం ఇష్టం లేదనమాట. అందుకని స్టీల్ దాంట్లోనే నేను ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా కలుపుతున్నానో మీరు ఒకసారి చూసేయండి.
ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఇట్లాగా పసుపు వేసి కలిపేసి, పసుపు కూడా మరీ ఎక్కువ వేయద్దు, కొంచెమే వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేస్తే ఏంటంటే అప్పుడు బాగా కలర్ఫుల్గా ఉంటుంది, కానీ తర్వాత తొక్కు అనేది నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసిన తర్వాత కారం పొడి. కారం పొడి కూడా త్రీ మ్యాంగో కారం పొడి కొన్ని ఏండ్ల నుంచి వాడుతున్నానండి నేను. ఈ కారం పొడి విషయంలో అయితే నేను కాంప్రమైజ్ అవ్వను. ఎక్కువ మటుకైతే త్రీ మ్యాంగో కారం పొడే వేస్తాను అనమాట. ఎక్కువ మటుకు కాదు, అసలు త్రీ మ్యాంగో కారం పొడి కాకుండా వేరే కారం పొడితో నేను తొక్కు అసలు పెట్టనే పెట్టాను అనమాట. అది కలర్ కానీ దాని టేస్ట్ కానీ వేరే ఉంటాయి అన్నమాట. ఇంకా అవి చిన్నప్పటి నుంచి మేము మా అమ్మ వాళ్ళు పెట్టినప్పటి నుంచి కూడా త్రీ మ్యాంగో కారం పొడే పెడుతున్నాం. అప్పటి నుంచే ఉంది, అది ఎన్నేళ్ళ నుంచి ఉందో కూడా నాకు తెలియదు అసలు. ఇంకా తర్వాత సాల్ట్, యాక్చువల్గా సాల్ట్ వేరే తీస్తారు కానీ ఇంకా నేనైతే అయోడైజ్డ్ సాల్టే వేస్తున్నాను. దొడ్డుప్పు పౌడర్ చేసి వేస్తారు కానీ ఇంకా నేనైతే ఇదే అయోడైజ్డ్ సాల్టే, టాటా సాల్టే వేస్తున్నాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు, దాని తర్వాత ఇదిగోండి జీలకర్ర మెంతుల పొడి, అట్లాగే ఆవ పొడి, ఇవి రెండు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం గ్రేవీ అనేది ఇక్కడ తయారైపోతుంది అనమాట. మనకు తొక్కులోకి ఏమేమి అవసరమో అన్నీ కూడా ఈ బేసిన్లో వేసేసి లాస్ట్కు ఫైనల్గా మామిడికాయ ముక్కలు కలుపుతూ జాడీలో వేస్తాను అనమాట నేనైతే. అట్లయితే మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మా గ్రేవీ అనేది మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట, ఉప్పు కారం కూడా అన్నీ కూడా. ఇంక ఇక్కడ నూనె అయితే చల్లారింది. కంపల్సరీగా నూనె మాత్రం మొత్తం చల్లారనివ్వాలి, కొద్దిగా కూడా గోరువెచ్చగా కూడా ఉండకూడదు. మొత్తం రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలి నూనె అనేది. అట్లా వస్తేనే తొక్కు అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి నేను మూడు రకాల తొక్కులు పెడుతున్నాను, allam thokku, ఆవ తొక్కు, నువ్వుల తొక్కు. అయితే allam thokku ఆ మూడింటికి కలిపి నూనె వేడి చేశాను అనమాట. ఇంకా అల్లం తొక్కుకి ఎంత కావాలో అంత చూసుకొని నేనైతే ఇదిగోండి కలిపేస్తున్నాను అనమాట. ఇంకా ఆరు కేజీల ముక్కలకి నేనైతే దాదాపు ఒక మూడు లీటర్ల నూనె వరకు వేసాను అనమాట. ఇదిగోండి సోజీ అయితే తయారైపోతుంది. ఇట్లా మొత్తం అంతా సోజీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే ఎల్లిపాయ ముక్కలు వేసేస్తాను అనమాట. ఫస్ట్ ఇట్లా మనం ముందే సోజీ కలుపుకోవడం వల్ల ఏంటంటే సోజీ మంచిగా మిక్స్ అయిపోతుంది. ఉప్పు కారము అన్నీ కూడా, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి అన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ముక్కలల్లోనే అవన్నీ వేసి కలిపితే అంత పర్ఫెక్ట్గా మిక్స్ కావు, ఆ మామిడికాయ ముక్కలు చేతులకు కుచ్చుకపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమనైతే నేనైతే ఇట్లాగా కలిపేసుకుంటాను అనమాట. ముందే అంతా కూడా గ్రేవీ ఇట్లాగా కలిపేసుకొని అందులో ఎల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు మామిడికాయ ముక్కలను వేసుకుంటాను అనమాట. ఇంకా మిక్స్ చేసుకుంటూ ఆ సోజీ మామిడికాయ ముక్కలకు మిక్స్ చేసుకుంటూ జాడీలకు ఎత్తి పెట్టడమే అనమాట. ఎట్లయినా మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ అదంతా కూడా గుమరిచేసి మనం ఒక జబ్బాలకి గుమరిచి మళ్ళీ అంతా కూడా మళ్ళీ మిక్స్ చేస్తాం కాబట్టి ఇప్పుడు అటు ఇటుగా మిక్స్ అయినా మామిడికాయ ముక్కలకు పట్టినా పట్టకపోయినా ఇబ్బంది ఉండదు. ఆల్రెడీ మనం సోజీ అనేది గ్రేవీ అనేది మంచిగా మిక్స్ చేసుకున్నాం కాబట్టి ఇంకేం ప్రాబ్లం ఉండదు అనమాట. ఇదైతే నేను నా ఐడియాతో ఇలా చేసుకుంటాను అనమాట. ఇంకోండి ఇదిగోండి మొత్తం ముక్కలకు అన్నిటికీ సోజీ పట్టించుకుంటూ జాడీలోకి ఎత్తి పెట్టేసుకోవడమే అనమాట. నేనైతే ఇలాగ తొక్కును పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి ముక్కల్లోనే ఉప్పు కారం అవన్నీ వేసి కలిపితే మనకు కలపడానికి ఇబ్బంది, పెద్ద జబ్బ కావాలి, మళ్ళీ అవి కలుపుతూ ఉంటే ముక్కలు చేతికి కుచ్చుకుపోతూ ఉంటాయన్నమాట. అందుకోసమనైతే నేను ఇట్లాగా ముందే అంతా గ్రేవీ ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్ కోసి అంతా రెడీ పెట్టేసుకొని ముక్కలకు ఇదిగోండి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ జాడీలోకి ఎత్తి పెట్టుకుంటాను అనమాట. నా ఐడియా అయితే బాగుందా, ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి పచ్చడి అయితే జాడీలోకి ఇలాగే ఎత్తి పెట్టాను. చూడ్డ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, చాలా బాగా కుదిరింది. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంది టేస్టు. ఇంకా తర్వాత మూత పెట్టేసి ఇట్లాగా ఒక క్లాత్ని అయితే మనము జాడికి కట్టి పెట్టుకుంటే ఎయిర్ ఎయిర్ పోకుండా కొంచెం డస్ట్ పోకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా ఇది ఇప్పుడు ఇట్లాగే ఉంచి ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తం జబ్బలోకి వేసుకొని అంతా కలుపుకొని అప్పుడు మనం మళ్ళీ కొంచెం కొద్ది కొద్దిగా మనము సీసాల్లోకి మనం వడ్డించుకోవడానికి సపరేట్గా డబ్బల్లోకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట. మొత్తానికి నా allam thokku అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఒక రెండు కిలోల ముక్కలు ఆవ తొక్కు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొత్తం పది కిలోల ముక్కలు అయ్యాయండి. ఇంకా నేనైతే ఆరు కిలోలు allam thokku పెట్టిన, దాని తర్వాత రెండు కిలోలు ఇదిగోండి పక్కకు తీసి పెట్టిన నువ్వుల తొక్కు కోసము, ఇంకా రెండు కిలోలు ఆవ తొక్కు కోసం. ఇంక ఇప్పుడు ఆవ తొక్కు కలుపుతున్నాను. ఇంక ఇందులోకైతే కారం ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి ఇంట్లో కారమే వేసేస్తున్నాను అనమాట. ఆవ తొక్కు కాబట్టి మొత్తం ఆవపిండి వేసుకుంటాం అనమాట. ఇందులో క్వాంటిటీ ఆవపిండి ఎక్కువ ఉంటుంది, కారం అనేది ఏదో కొద్దిగా ఒక పిడికెడంత కారం వేస్తే సరిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువే పడుతుంది ఇందులో. సాల్ట్ కూడా చూసుకొని నేనైతే కొలతతో అందాజుగా వేసేస్తాను అనమాట. రెండే కిలోలు ఉన్నాయి ముక్కలు కాబట్టి. ఇంకా ఇదిగోండి దీంట్లో కూడా ఆయిల్ పోసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఈ ఆవతొక్క అనేది మనకు ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది అనమాట. అన్నానికి కూడా బాగుంటుంది, కానీ చట్నీ టిఫిన్స్లోకి అయితే ఎక్కువ బాగుంటుంది అనమాట. మనం పల్లి చట్నీ చేసుకున్నా దోశలకి ఆలు కర్రీ చేసుకున్నా కూడా దానికి సైడ్కి దంచుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా పిల్లలు అయితే టిఫిన్స్కే బాగా ఇష్టపడతారు. కాకపోతే ఎక్కువ రోజులు స్టాక్ అనేది ఉండదు, ఇది ఒక రెండు మూడు నెలలే ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ పెట్టాను నేను, ఓన్లీ ఒక రెండు కిలోలే పెడతాను అనమాట.
ఇంకా రెండు కిలోల్లో కూడా నేను వాళ్ళకు వీళ్ళకు పంచంగా ఒక కిలో మాకు ఉంటుంది అనమాట. అట్లా ఇదిగోండి ఇంకా ఆవ తొక్కు కూడా రెడీ అయిపోయింది. ఇది పెట్టంగానే మనకు టేస్ట్ చూడ్డానికి కూడా రాదు, ఆవ పొడి కదా, చేదు ఉంటుంది అనమాట. మనం allam thokku అయితే పెట్టంగానే గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తింటాం కదా, అట్లా ఉండదు ఇది. గిన్నెలో కలుపుకొని తినడానికి కూడా ఉండదు అనమాట. ఇది చేదు ఉంటుంది. కాకపోతే ఊరిన తర్వాత మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా దీని తర్వాత నువ్వుల తొక్కు కూడా పెట్టానండి, కానీ వెంట వెంటనే లేట్ అయిపోయింది నాకు అప్పటికే పచ్చడి తొక్కు పెట్టడము. ఇంకా పిల్లలు కూడా వీడియో తీయలేరు. నేను మళ్ళీ ఇప్పి కలిపేటప్పుడు మీకు ఆ వీడియో అయితే షేర్ చేస్తాను నువ్వుల తొక్కది కూడా. ఓకేనా అండి? ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి.